Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ వీడియోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక హైవే ఫేసింగ్ వెంచర్లో ఒక 266 గజాల ప్లాట్ అయితే చూపిద్దామని వచ్చేసాను. ఆడ బ్యాక్ సైడ్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా హైవే. ఈ వెంచర్ అయితే హైవేకే ఉంటుంది. హైవే మీద నుంచి జస్ట్ ఒక 200 మీటర్లు మనం లోపలికి రాగానే మనకు లెఫ్ట్ సైడ్ ఒకటే లెఫ్ట్ సైడ్ తీసుకోగానే మనకు రెండు ప్లాట్లు అయితే ఉన్నాయి. ఈ రెండు ప్లాట్లు కూడా మనకి ఏంటంటే 30-40 సైజులో 133 గజాల ప్లాట్లు అనమాట. సో 30-40 సైజులో 133 గజాల ప్లాట్లు పక్క పక్కకే ఉంటాయి. ఈస్ట్ సైడ్ ఏమో 25 ఫీట్ల రోడ్ ఉంటుంది, సౌత్ సైడ్ ఏమో 30 ఫీట్ల రోడ్ ఉంటుంది. మీకు ఆ జడ్చర్ల కూడా గమనించవచ్చు, చుట్టుపక్కల మొత్తం జడ్చర్ల ఎట్లా టౌన్ గ్రో అయిందో. ఇక్కడి నుంచి మనకు 1.5 కిలోమీటర్ అయితే జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ వస్తుంది, 4 కిలోమీటర్లు వెళ్తే జడ్చర్ల SEZ వస్తుంది. సో అలానే మనకి ఇక్కడి నుంచి జస్ట్ మనకు ఒక 5 కిలోమీటర్లు వెళ్తే Amar Raja company and electric hub అనేది వస్తుంది. ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్ మనకు 45 నిమిషాలే. మీరు అబ్జర్వ్ చేయండి, ఇదే ప్లాటు ఆ స్టోన్ దగ్గర నుంచి, అక్కడున్న స్టోన్ దగ్గర నుంచి, సో ఆ బ్యాక్ సైడ్ కూడా ఒక 2 స్టోన్లు, ఈ స్టోన్ వరకు అనమాట. ఇది 30-40 సైజు, ఇది సౌత్ ఈస్ట్ కార్నరు. దీని పక్కనే ఇంకొక ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ ఉందన్నమాట. మొత్తం కూడా కలుపుకొని 266 గజాల ప్లాట్ అయితే సేల్కి అయితే వచ్చేసింది. సో ఫ్రెండ్స్, ఈ చుట్టుపక్కల కనుక మీరు గమనిస్తే మంచి ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఒకటి ఉంది. ఆ పక్కనే మనకు దాబాలు ఉన్నాయి, హోటల్స్ ఉన్నాయి. Back side police training centre కూడా ఉంది. ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్కి అయితే మనకు జస్ట్ మనం 40 మినిట్స్ 45 మినిట్స్లో అయితే రీచ్ అయిపోవచ్చు. సో ఇలా వెళ్తే మనకు జస్ట్ ఒక 200 మీటర్స్ అనమాట హైవే. మీరు బ్యాక్ సైడ్ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. సో ఫ్రెండ్స్, ఎవరికైతే ఈ వీడియో నచ్చిందో ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నాకు వెంటనే కాల్ చేసేయండి. Thank you friends.